హాయ్ అండి, నమస్తే. ఈరోజు egg పులుసు చేయబోతున్నాను. Egg పులుసు కావాల్సినవి చింతపండు. చింతపండు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని చింతపండు గుజ్జు తీసుకోవాలి. తీసుకొని ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకొని మంచిగా పులుసు మనకి ఎంత కావాలో అంత తీసుకొని అందులో పసుపు, జీలకర్ర, ఆవు పిండి, మెంతి పొడి, ఉప్పు వేసుకొని మంచిగా కలపాలి. అవన్నీ మిక్స్ చేయాలి ఆ పొడులన్నీ వేసి. ఇప్పుడు మనం ముందుగా ఒక 2 ఆనియన్స్ తీసి వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే చింతపండు పులుసులో మనం ఈ ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా మనం కలపాలి. మొత్తం మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలాగా చింతపండు గుజ్జులో కలపాలి.
ఓకే. మధ్యలో
అన్నీ మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. అవి కలిపి పక్కన పెట్టుకొని బాండీ పెట్టుకొని అందులో మన కర్రీ కావాల్సిన అంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం 2 ఉల్లిగడ్డలు, కొంచెం అల్లం, మన కర్రీకి కావాల్సినంత అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వేగాక కొంచెం మెంతాకు, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేలా వేపాలి.
మనం పులుసులో కొంచెం వేసుకున్నాం, ఇప్పుడు తాలింపులో కూడా కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో మనం అన్ని చింతపండు గుజ్జులు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఈ తాలింపులో పోసుకోవాలి. పోసుకొని ముందుగా మనం ఎగ్స్ బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ ఎగ్స్కి టూత్పిక్ తీసుకొని చిన్న చిన్నగా ఇట్లా గుచ్చాలి. ఆ గుచ్చడం వల్ల ఏంటంటే మంచిగా ఈ ఎగ్గుకి ఆ గ్రేవీ అంతా పడుతుంది. పట్టి ఎగ్గుకు ఇప్పుడు ఇవి మనం ఎగ్స్ తీసి మనం బాయిల్డ్ అవుతున్నటువంటి ఆ కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఎగ్గుకి బాగా ఆ గ్రేవీ పడుతుంది, మంచిగా ఎగ్ బాగా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఆయిల్ తేలే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. చివరిగా కొంచెం ధనియాల పొడి, చిటికెడు మసాలా పొడి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇక మన ఎగ్ పులుసు రెడీ అయినట్టే. ఒక్క 2 మినిట్స్ మనం కొత్తిమీర వేసినాం కదా, ఒక్కసారి మూత పెడితే ఇక మనం ఎగ్ పులుసు రెడీ. ఆయిల్ తేలిపోయింది, ఎగ్ పులుసు రెడీ అయిపోయిందండి. ఈరోజైతే మేము egg పులుసు fried rice. Thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.